Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఇంకా రిటైర్మెంట్ కోసం మనం లాస్ట్ వీడియోలో చూపించాను కదా, KSN DECORATIONSకి వెళ్ళి మేము ఒక థీమ్ సెలెక్ట్ చేసుకున్నామని చెప్పేసి ఇంకా దానికి సంబంధించిన ప్రాపర్టీస్ అన్నీ తీసుకొచ్చేసారనమాట. యాక్చువల్గా నేను వాళ్ళు ఏమంటారు ఎంట్రన్స్ దగ్గర నుండి వాళ్ళు ఏమంటారు సెట్ చేస్తున్నవన్నీ వాళ్ళు ఎంత కష్టపడి చేస్తున్నారో అవన్నీ రికార్డ్ చేశానండి. బట్ నా బ్యాడ్ లక్ ఏంటంటే స్టోరేజ్ ఎక్కువైపోయి ఆటోమేటిక్గా డిలీట్ అయిపోయాయి అన్నమాట. ఇవన్నీ మళ్ళీ రీస్టోర్ చేస్తే నాకు ఈ మాత్రం వీడియోస్ వచ్చాయి. అంటే నేను చూసుకోలేదన్నమాట. బ్యాకప్ కూడా చేశాను బట్ రావట్లేదు. బట్ వాళ్ళు ఎంత కష్టపడ్డవి బయట ఏమంటారు వాటి పైన ఎక్కినవి మొత్తం తీసాను నేను. బట్ ఏం చేస్తాను, నా బ్యాడ్ లక్ మొత్తం అన్నీ పోయాయి అన్నమాట. ఇంకా సో ఈ మాత్రం అన్న మిగిలాయి, దానికి హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా నైట్ పాపం వాళ్ళు టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ టెన్ థర్టీకి అట్లా కంప్లీట్ చేసి ఇచ్చారనమాట. సో ఫైనల్ లుక్ ఇదనమాట. ఆల్రెడీ నేను మళ్ళీ మొత్తం చూపిస్తాను మీకు. సో ఈ సెట్ వేయడం దగ్గర నుండి నేను వీడియో షూట్ చేశానండి. అంటే నైట్ టెన్ కల్లా స్టార్ట్ చేశాను కదా, చీకటి ఉన్నా సరే ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని మరీ వాళ్ళు సెట్ చేసేది అన్నీ షూట్ చేసుకున్నాను. అంటే నాకు కూడా ఒక మెమరీ లాగా ఉంటుంది కదా మేము ఇలా చేసామని చెప్పేసి. బట్ అవన్నీ డిలీట్ అయిపోయాయి. ఇంకా బ్యాకప్ ట్రై చేస్తున్నాను, అయినా రావట్లేదు. సో ఇదన్నమాట ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి మాకు ఈ విధంగా వచ్చిందనమాట. ఎంట్రన్స్లో అలా పెట్టించాము. అండ్ ఇంకా చైర్స్ అవన్నీ వేసిన తర్వాత నీట్గా మొత్తం ఆర్గనైజ్ చేసిన తర్వాత షూట్ చేస్తున్నాను అనమాట. ఇది అయిపోయేసరికి టెన్ థర్టీ అయిపోయింది. ఇక్కడ నించున్నారు కదా, గ్రీన్ కలర్ షర్ట్ వేసుకుంది కిషన్ అనమాట, మా క్లాస్మేట్. తినే మొత్తం ఆర్గనైజ్ చేసింది. సో మాకైతే అవుట్పుట్ నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. నాకే కాదండి, మా రిలేటివ్స్ మొత్తానికి చాలా బాగా నచ్చింది. మెయిన్గా ఆ లైటింగ్స్కి బాగా హైలైట్ అయిపోయింది అనమాట. ఇంకా నైట్ టైంలో అయితే చాలా బాగుంటుంది. బట్ మేము డే టైంలో ప్లాన్ చేసుకున్నాం కాబట్టి కొంచెం డల్గా అనిపించింది. బట్ ఈవెన్ మాకు ఆ టైంలో కూడా వచ్చిన వాళ్ళకి ఆ లైటింగ్స్కి చాలా బాగా అంటే చాలా బాగా నచ్చింది. సో నాకైతే నిజంగా చెప్తున్నానండి, మా పేరెంట్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు, అంటే డెకరేషన్ ఇంత గ్రాండ్గా చేస్తామని వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you Kishan. నాకు నేను ఎలా అయితే అనుకున్నామో మేము మా బావ కానీ నేను కానీ మా హస్బెండ్ కానీ ఎలా అయితే చెప్పామో యాజ్ it is అలాగే చేసి ఇచ్చావు. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నేను సాటిస్ఫై అయ్యాను. చాలా చూసి ఉండొచ్చు మీరు, బిక్నూర్లో చాలా ఫేమస్ ఇతను. సో ఏదైనా ఉంటే మీరు కూడా తనని కాంటాక్ట్ అవ్వచ్చు. నేను డీటెయిల్స్ కూడా లాస్ట్ షార్ట్లో పెట్టాను, దీంట్లో కూడా షూట్ చేశాను. బట్ అవన్నీ చెప్తున్నాను కదా, అన్నీ పోయాయి. సో ఇదన్నమాట ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి. ఇంకా చైర్ కానీ ఆ వెనుక ఫ్లవర్స్ కానీ ఆ లైటింగ్ కానీ అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. రిలేటివ్స్ కూడా చూసి చాలా ప్రశాంతంగా ఉంది అన్నారు.
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మెయిన్గా మా మమ్మీ మా డాడీకి అయితే చాలా బాగా నచ్చింది అండి. సో ఇదన్నమాట K S N DECORATIONS. కింద కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి, ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే అవ్వండి. Thank you, thank you Kishan. ఇంకా ఎంత చెప్పినా తక్కువే, అంటే నేను ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేశానో అలాగే వచ్చింది డెకరేషన్ అంతా. సో ఇదన్నమాట. Thank you guys, thank you for watching.